ప్రజలు కూర్చున్నాయి. పశువులను మేము గుర్తుపెట్టుకుంటున్నామని అవే చెప్తున్నాయి. ఓ.
ప్రయాసపడి భారం మోసే ప్రజలను రమ్మంటున్నాడు యేసు. ప్రయాసపడి భారము మోసే ప్రజలను రమ్మంటున్నాడు యేసు. ఎంత ఘోర ఎంత ఘోర పాపులనైనా రమ్మంటున్నాడు దేవుడు. మీరు చేసే పాపము వదిలి దైవ సన్నిధిలో జీవించండి. ఎంత ఘోర పాపినైనా ప్రయాసపడి భారం మోసే ప్రజలను రమ్మంటున్నాడు యేసు. ప్రయాసపడి భారము మోసే ప్రజలను రమ్మంటున్నాడు యేసు. ప్రయాసపడి భారం మోసే ప్రజలను రమ్మంటున్నాడు యేసు. ప్రయాసపడి భారము మోసే ప్రజలను రమ్మంటున్నాడు యేసు. ప్రజలను రమ్మంటున్నాడు యేసు. ప్రజలను రమ్మంటున్నాడు యేసు. ప్రజలను రమ్మంటున్నాడు యేసు. ప్రజలను రమ్మంటున్నాడు యేసు.
యేసు మహారాజుకి రావుల పెంటలో నివసిస్తున్నాడు. అయ్యా బండి కొంచెం ముందుకు తీస్తారా? రావుల పెంటలో నివాసం ఉంటున్నటువంటి గ్రామ ప్రజలందరికీ అద్భుతమైనటువంటి నేను వరంగల్ జిల్లాలో పేరుగాంచినటువంటి ఊరు ఖిలా షాపూర్. మరి అక్కడ ఉన్నటువంటి ఎంతో మంది నాయకులు, మేధావులు ఉన్నటువంటి ఊరు దేవుని బిడ్డలారా. ఈ రావుల పెంటలో మరి పెంట మంచి పేరు పెట్టుకున్నారు ఈ ఊరు. పెంట, రావుల పెంట, పశువుల పెంట, బర్ల పెంట. ఆ పెంటతో అనేకమైనటువంటి చక్కటి పంటలు పండించినటువంటి రైతులు ఈరోజు యూరియా లేక కొట్టుమిట్టాడుతూ తన్నుకు చేస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆనాడు పెంట వేసుకుంటే చక్కని పంట పండింది. ఈరోజు అనేకమైనటువంటి ఈరోజు అనేకమైనటువంటి ఎరువులు వేసుకుంటే పంట నష్టపోయి పంట పండక అనేక మంది రైతులు ఉరేసుకొని చనిపోతున్నారు. సొమ్ములు గిరిపెట్టుకుని పంట పండక అదే పురుగుల మందు తాగి చనిపోతున్నటువంటి రైతులు. ఇదిగో లోకాలను కలగజేసినటువంటి సృష్టికర్త మన తండ్రి దేవుడు ఉన్నాడు, లోక రక్షకుడు, దేవుని కుమారుడైనటువంటి యేసు క్రీస్తు. దేవుని బిడ్డలారా, అందుకే
సిరిగలిగిన క్రీస్తు ఉండగా చిన్నబోయినావెందుకు? సిరిగలిగిన క్రీస్తు ఉండగా చిన్నబోయినావు ఎందుకు? సిరిగలిగిన క్రీస్తు ఉండగా చిన్నబోయినావెందుకు? సిరిగలిగిన క్రీస్తు ఉండగా చిన్నబోయినావు ఎందుకు? ఆత్మనిచ్చిన దేవుడుండగా ఊరి కొయ్యల పాలెందుకు? ఆత్మనిచ్చిన దేవుడుండగా ఉరి కొయ్యల పాలెందుకు?
సిరిగలిగిన సిరిగలిగిన క్రీస్తు ఉండగా చిన్నబోయినావెందుకు?
తిరగలిగిన క్రీస్తు ఉండగా తినబోయినావెందుకు?
ఆత్మనిచ్చిన దేవుడుండగా ఊరి కొయ్యల పాలెందుకు?
అతనిచ్చిన దేవుడుండగా ఉరికొయ్యల పాలెందుకు?
సర్వ సంపదలు బుద్ధి జ్ఞానములు క్రీస్తులోనే గుప్తములాయను.
సర్వ సంపదలు బుద్ధి జ్ఞానములు క్రీస్తులోనే గుప్తమాయెను.
సర్వ సంపదలు బుద్ధి జ్ఞానములు క్రీస్తులోనే గుప్తములాయను.
సర్వ సంపదలు బుద్ధి జ్ఞానములు క్రీస్తులోనే ఉత్తములాయెను.
మరణకాలం రాకముందే ఏల నీవు మరిచిపోదువు?
మరణకాలము రాకముందే ఎలా నీవు మరచిపోదువు?
సిరిగలిగిన క్రీస్తు ఉండగా చిన్నబోయినావెందుకు?
తిరగలిగిన క్రీస్తు ఉండగా తినబోయినావెందుకు?
ఆత్మనిచ్చిన దేవుడుండగా ఊరి కొయ్యల పాలెందుకు?
ఆత్మనిచ్చిన దేవుడుండగా ఉరికొయ్యల పాలెందుకు?
ఆత్మనిచ్చిన దేవుడుండగా ఊరి కొయ్యల పాలెందుకు?
ఆత్మనిచ్చిన దేవుడుండగా ఉరికొయ్యల పాలెందుకు?
ఊరి కొయ్యల పాలెందుకు?
ఉరికొయ్యల పాలెందుకు? ఉరికొయ్యల పాలెందుకు? ఉరికొయ్యల పాలెందుకు?
బోలో యేసు మహారాజుకి. మీకు పంటలు పండకపోయినా పోషించేటోడు సృష్టిని సృష్టించిన సృష్టికర్త, ఆత్మలను కన్న తండ్రి, మీకు మనకందరికి శరీర ఆకారములనిచ్చినటువంటి పరలోకమందున్నటువంటి దేవుడు. తల్లి గర్భంలో పిండంగా రూపింపబడక మునిపే, సృష్టి పుట్టక మునిపే నీవు కావాలని కోరుకొని ఇంత చక్కటి శరీర ఆకారమునిచ్చినటువంటి భగవంతుడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, అందరికీ తండ్రి అయినటువంటి దేవుడు. పంటలు పండకపోతే ఊరేసుకుంటావా? అప్పులు తీరకపోతే ఊరేసుకుంటావా? ఆలోచించమని మేలుకొలుపుతున్నాము. ఈ లోకానికి రావటానికి తల్లి గర్భము ఎలా ద్వారము మార్గమైందో, మనిషి మరణించిన తరువాత ఆత్మల లోకానికి వెళ్ళడానికి యేసు క్రీస్తు మాత్రమే మార్గము. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడును పరలోకానికి రాలేడని చెప్పినటువంటి జగత్తు రక్షకుడు యేసు క్రీస్తు. మత ప్రచారం చేయడం లేదు, మార్గమును తెలుసుకో. ఓ రావులపెంట గ్రామ ప్రజలారా, ఓ ప్రపంచమా, ఓ లోకమా, గ్రుడ్డితనముతో ఉన్నటువంటి మిమ్మల్ని కళ్ళు తెరుచుకొని వెలుగును చూడమని మేల్కొల్పుతున్నాము. ఇదే వార్త చెప్పడానికి వచ్చాము. బోలో యేసు మా రాజుకి, ప్రభువుల ప్రభుకి. దానియల్ రెడ్డి అన్న మాట్లాడు.
ప్రియమైన రావులపెంట గ్రామ ప్రజలకు ఈ ఉదయకాలములో యేసు క్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామములో వందనములు, ఈ ఉదయకాలపు శుభములు. కంటిన్యూ చేయకు.